పాపులర్ స్టార్స్ జాబితాను విడుదల చేస్తుంది. అక్టోబర్ నెలకు సంబంధించిన లిస్టు వచ్చింది. Power star Pawan Kalyan దెబ్బకి బాలీవుడ్ హీరోలు అందరూ పరారయ్యారు. మరి టాప్ టెన్లో ఏ ఏ హీరోలు ఉన్నారో ఒక్కసారి చూద్దాం. ఇండియా వైడ్గా టాప్ టెన్ హీరోల జాబితాను Ormax Media ప్రతి నెల విడుదల చేస్తుంది. తాజాగా అక్టోబర్ నెలకు సంబంధించి లిస్టు వచ్చింది. ఇందులో ఎప్పటిలాగే Prabhas టాప్లో ఉన్నాడు. ఆయన ప్రతి నెల నెంబర్ వన్గా ఉంటున్న విషయం తెలిసిందే. ఇమేజ్ పరంగా, క్రేజ్ పరంగా, మార్కెట్ పరంగా, సోషల్ మీడియాలో డిస్కషన్కు సంబంధించి Prabhas కు తిరుగులేదని చెప్పవచ్చు. ఇక రెండో స్థానంలో కోలీవుడ్ స్టార్ దళపతి Vijay ఉన్నాడు. ఆయన స్థానం కూడా పదిలంగా ఉంటుంది. ఇక మూడో స్థానంలో ఐకాన్ స్టార్ Allu Arjun నిలిచారు. ఆయన తరచూ మూడు నాలుగు స్థానంలో ఉంటున్నారు. ఇప్పుడు కంటిన్యూగా మూడో స్థానంలో నిలుస్తున్నారు. పుష్ప టూ తర్వాత Allu Arjun రేంజ్ పెరిగిపోయింది. ఇప్పుడు అట్లీతో ఇంటర్నేషనల్ మూవీ చేస్తున్నారు. దీంతో బన్నీకి సంబంధించిన చర్చ కూడా జరుగుతూనే ఉంది. సో బన్నీ మూడో స్థానంలో ఉన్నారు. ఇక నాలుగో స్థానంలో బాలీవుడ్ స్టార్ Shah Rukh Khan ఉన్నారు. గతంలో మూడో స్థానంలో ఉన్న ఆయన ఈసారి నాలుగో స్థానానికే పరిమితమయ్యారు. ఐదో స్థానంలో అజిత్ ఉన్నారు. కోలీవుడ్ నుంచి Vijay, అజిత్ మాత్రమే ఈ లిస్ట్లో ఉంటున్నారు. అజిత్ కూడా ఐదో స్థానానికి ఫిక్స్ అయిపోయారు. ఇక ఆరో స్థానంలో ఎన్టీఆర్ ఉన్నారు. తారక్ స్థానం నెల నెల మారుతూ ఉంటుంది. టాప్ సిక్స్ నుంచి టాప్ టెన్ వరకు మధ్యలో ఏదైనా ఉంటుంది. ఆయన సినిమాలకు సంబంధించి చర్చను బట్టి అది ఉంటుంది. అయితే ఇటీవల చాలా వరకు ఆరు ఏడు స్థానంలో ఉంటున్నారు. కానీ అక్టోబర్లో మాత్రం ఆరో స్థానంలో నిలవడం విశేషం. ప్రస్తుతం ఆయన ప్రశాంత్ నీల్తో డ్రాగన్ చిత్రంలో నటిస్తున్నారు. దీనికి సంబంధించిన చర్చ జరుగుతుంది. అందుకే తారక్ తన స్థానాన్ని పెంచుకున్నారు. ఇక ఏడో స్థానంలో సూపర్ స్టార్ Mahesh Babu ఉండడం విశేషం. ఆయన ప్లేస్ కూడా ఆరు ఏడు ఎనిమిది మధ్య తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా తన ప్లేస్ని ఫిక్స్ చేసుకున్నారు. ఏడో స్థానంలో ఫిక్స్ అయ్యారు. ఇక నవంబర్లో మాత్రం ఆయన స్థానం పెరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం రాజమౌళితో వారణాసి చిత్రంలో చేస్తున్నారు. దీని ట్రైలర్ వచ్చింది. దేశవ్యాప్తంగా చర్చనీయమైంది. దీంతో ఆయన స్థానం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇక ఎనిమిదో స్థానంలో Ram Charan ఉన్నారు. అక్టోబర్లో ఆయన ఎనిమిదో స్థానంలో ఉండడం విశేషం. ఆయన స్థానం అటు ఇటుగా అంతే ఉంటుందని చెప్పవచ్చు. ప్రస్తుతం Ram Charan పెద్ద చిత్రంలో నటిస్తున్నారు. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతుంది. జాన్వీ కపూర్ హీరోయిన్గా చేస్తుంది. ఈ మూవీకి సంబంధించిన చర్చ జరుగుతుంది. వరుసగా అప్డేట్లు వస్తున్నాయి. దీంతో వచ్చే నెల Ram Charan స్థానం పెరిగే అవకాశం ఉంది. అక్టోబర్ పలు సమయంలో టాప్లోకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చారు. ఆయన హీరోగా నటించిన ఓజీ మూవీ సెప్టెంబర్ చివరిలో విడుదలైంది. దాని ప్రభావం అక్టోబర్ నెల మొత్తం ఉంది. దీంతో పవన్ ఈ జాబితాలోకి వచ్చారు. ఆయన తొమ్మిదో స్థానంలో ఉండడం విశేషం. ఇక పదో స్థానంలో బాలీవుడ్.